ఏది ముక్కు క్లీన్ చేసుకో. క్లీన్ చేసుకోకుండా ఎక్కడ తిరుగుతున్నావు? చెమట అయ్యా.
ముక్కించానంటే ముక్కు చూడు నిక్కరకు రాసాడు మెత్తడకర్లే.
అబ్బా చాలా సింగర్లో ఉన్నా నాయన అది. అది పక్కన వేస్తుంది.
సెట్ అయిపోయింది వాళ్ళతో కలిసిపోయి. వాళ్ళు నాలుగైదు చేసినా సరే సెట్ అయిపోయాడు.
పడిపోతావు గట్టు కాడ. ఏ నీకు పాస్కి వస్తుంది రైట్. అరే అరే లక్కీ పాస్కి వస్తుంది.
ఆడికి పాస్కి వస్తుంది, నీకు వస్తుంది అంటే.
వెళ్ళు పాస్కి వెళ్ళిపో. మా.
దురద ఎక్కడి నుంచి అక్కడ వస్తుంది? అవును, నాకు చెప్పడం లేదు, ఏం చేయాలి? చీపురు తుడిచేస్తున్నావు.
ఆ బుడ్డ అది పెద్ద బుడ్డలాగా ఇలా లాగుతుంది వెనక్కి ఇంకా.
పాస్కి వస్తే అలా అవుతుంది.
ఆహా, లేకపోతే
పాస్ కానీ చెప్పడు.
ఏ ఏ, ఏ, ఏ. ఇప్పుడు దానికి ఎల్టింగ్లు ఇక్కడ చేయించాలంటే నాకు దగ్గర డబ్బులు ఎట్లేవు, దిగు.
మళ్ళీ అదే బైక్ వెనక్కి కొట్టుకుని తీసుకెళ్ళాలి.
మీరు ఎలా నిలబడతారు, ఎక్కుతుంది ఈడుకో అలాగే ఎక్కుతుంది.
ఆడికేటి చెప్పక్కర్లే.
ఇది ఒక దారి మనుషుల మీదే.
ఓయ్, వాళ్ళు వదలట్లేదు, అది కిందనే ఆడుతున్నా అంటుంది.
అదిగో.
లేచిపో.
ఆహా ఆహా,
1 2 3 గో.
అది గేమ్ ఆడాడే అందరూ చచ్చిపోయారు. మీ తమ్ముడు ఊళ్ళో చంపాడు, వాళ్ళందరూ వస్తారు.
దెబ్బలు కాయకి మళ్ళీ వస్తాడు, సాయంత్రం అయిపోయింది.
నేను ఇవాళకే పడుకున్నప్పుడు
ఓ కనిబాబు దాన్ని దించు.
దిగట్లేదా? నువ్వు ఎత్తుకొని వదలకున్నావు దాన్ని.
ఎక్కడే?
అవులు చూడు.
ఏ దీపతుంది, అది ఎక్కిపోతుంది.
అదిగో అది ఎక్కుతుంది హేమా.
అది నాది ఎక్కుతుంది, అది ఎలాగ ఎక్కుతుంది, అది అలాగ ఎక్కుతుంది.
విద్యశ్రీ ఇటు చూడు.
ఏ ఉండే తిరగ. ఏ ఇక్కడ ఇప్పుడు పిల్లక వెనక్కి
దిగు దిగు దిగు, చాలే దిగు దిగు, పడిపోతావు. దిగిపో దిగిపో, చాలు దిగు.
దిగు.
దిగురా చిన్న.
కన్ను పొడిచేది నాన్న.
డ్యూటీకి అలాంటివే వేస్తాం మాకు.
బాగోలేదు అన్నానా? బాగుందా? బాగా బాగుందని చేట అన్నానే, బాగుంది అన్నాను.
బాగుందే సొంత బాగుందే బాగుందే అన్నాను. బాగుంది అన్నది, బాగుందంటే బాగున్నట్టు కుళ్ళురా కుళ్ళు.
అలా స్నానం చేస్తాం.
ఏ నాన్న కన్ను కట్టు పొడిచింది అనుకో అయిపోద్ది, వదిలేయమ్మా. చిత్రం వదిలేయమ్మా, చిన్నపిల్ల అది కూడా ఉన్నావు.
ఏ గుచ్చేసి అమ్మా, చేసి కళ్ళు గుచ్చేసి, ఇవి కళ్ళు గుచ్చేది వదిలమ్మా. ఏ
అవి తావు.
ఏ గుచ్చేస్తుంది అది.
అది గుచ్చు డాడీ, సూది అంత లేవు అవి. ఏంటి అటు అటు అటు. నేను నిన్ను కోతాను.
ఆవు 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 ఆవు. ఇందా గేటి వేసి దగ్గరికి వేసి అచ్చిచ్చా. అదెందుకు రావద్దు నువ్వు? పద పద అటు పద, నాన్న పిలుస్తాను పద పద. పడిపోతా గల. వదులు వదులు వదులు. పద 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 అటు పద.
మా ఇంటిలాగుంది.
గుద్దేది నాన్న, అంచుకు మూతికటి గుద్దేస్తుంది.
దిగు దిగు దిగు. అయిందా ఇప్పుడు నీకు? మేము లోపలికి వచ్చాను చూడు చుట్టూ. ఆ గోడ దాటి వచ్చాను మా గోడ ఎలా పట్టుకుంటుందా?
బాగా వస్తుంది. ఈ లెవెల్ దారా, ఈ లెవెల్ ఓకే.
వీళ్ళు సినిమా చేస్తుందా? వీళ్ళు?
ఎలాగున్నావు తెలుసా నువ్వు? పార్లమెంట్కి వెళ్ళి ఎంపీ లాగా ఉన్నావు.
నిజమే అలాగే ఉంది.
పార్లమెంట్కి వెళ్తున్న ఎంపీ అండి ఇవిడే.
హాయ్ అండి అను.
హాయ్ అండి, బాగున్నారా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అది కరెక్ట్ నీకు.
లక్కీ ఫోటోకి వచ్చి
దాని వెనకే తిరిగితే వీడియో వస్తున్నావు, దాని దగ్గరికి వెళ్ళాను మధ్యలో.
ఊరికి ఎక్కువ వీడియోలు తీసిరా. గీరేస్తాయి.
ఏంటి అరుపులు?
ఆ యూట్యూబ్ దానివే వస్తాయి ఎక్కువ శాతం.
యూట్యూబ్దా చిన్ని.
చిన్నియా? చిన్ని బోర్డు ఉన్నాయి కదా.
చిన్న సంతోషం.
చిన్ని
చిన్ని సంతోష్.
చిన్ని సంతోషా?
వీళ్ళకి వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా, రచ్చ రచ్చ చేసేస్తారు. అవి వెళ్ళు, అగరు వెళ్ళురా. అరే వెళ్ళురా అలాగా. అరే టెన్షన్ టెన్షన్ వచ్చేస్తుంది వాడికి. ఆడవాళ్ళు కొట్టడీరా. ఒక వీడియో పేరు పెట్ల ఆహ్వానించే నీకు పెట్ల రెట్లేసి.
నీ నోట్లో వెళ్ళి ఇప్పుడు అలా నా ఒంటికి రాస్తే అలా వెళ్ళి షటర్ రాసిస్తున్నాడు వచ్చుకునండి. బాయ్, వెళ్ళిపోయమ్మా.
బాయ్. చెయ్యి లేదు పెట్టా నువ్వు నల్లగా అయిపోయిన చేతులు.
ఎవరికి చేసుకోను. మాకెవరు వద్దులే అమ్మ నాన్న. మాకేమామ వద్దు. అప్పుడు టైం ఉంది ఇంకా 20 సంవత్సరాల తర్వాత. అప్పుడు ఈ లోపు ఎందుకు ఇచ్చేది చెప్పవా? అందుకే కొంత 20 సంవత్సరాలు ఉంది అప్పుడు.
ఉమ్?
ఏంటి?
బాయ్ చెప్పి, బాయ్ చెప్పి.
బాయ్ చెప్పమ్మా నాన్న, బాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పా నాన్న.
ఏ రే గని బాబు రోయి తెలుగు.
ఎసరు పెట్టేశాను.